ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాట సమితి ఆధ్వర్యంలో శుక్రవారం నగరంలో నిరసన ప్రదర్శన నిర్వహించి ప్రభుత్వానికి, సీఎం చంద్రబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తొలుత గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు ఆమోదముద్ర తెలిపిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి అని ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు డిమాండ్ చేశారు. ఇసుకపట్ల రాంబాబు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తికి, సహజ సూత్రాలకు విరుద్ధమన్నారు. వర్గీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి అని, లేకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని రాంబాబు హెచ్చరించారు. మర్రి బాబ్జీ మాట్లాడుతూ ఏపీ అసెంబ్లీ తీర్మానం సహజ సూత్రాలకు విరుద్ధమని విమర్శించారు. ఇది మాల, మాదిగల మధ్య చిచ్చుపెట్టే కుట్ర అని మండిపడ్డారు. నాయకులు నక్కా వెంకటరత్నం రాజు, కోరుకొండ చిరంజీవి, తాళ్ళూరి బాబు, రాజేంద్ర ప్రసాద్, ఎల్వి ప్రసాద్, జంగం సుబ్బారావు, కొంకి రమేష్, పాము బాబురావు, గారా త్రినాథ్, కోనాల లాజర్, గుళ్ళం రవి, రాజాం రవి, గారా అప్పారావు, ఏలేటి రాజారావు, బీరా విజయకుమార్, దేవబరుకుల కామేశ్వరరావు, సోమబత్తుల విజయకుమార్, పాకా సురేష్, చీరా రాజు, సిహెచ్ సుబ్బారావు, దువ్వాడ రాజు, సూరిబాబు, ఎస్ రత్నం, యడ్లపల్లి శ్రీనివాస్, పరమట గణేశ్వరరావు, ఏనుగుపల్లి రామకృష్ణ, సుందర్పల్లి అనిల్, గుర్రం అనిల్, బాబీ పెద్ద తదితరులు పాల్గొన్నారు.
బొమ్మ దగ్గర మరి రిజర్వేషన్ వర్గీకరణ వ్యతిరేకంగా మేము నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిర మా నిరసన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వర్గీకరణ పారదర్శకంగా జరగలేదని మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. అసలు భారతదేశంలో మరి రాజ్యాంగ సవరణ చేసి ఆ పార్లమెంట్లో బిల్లు ఆమోదించి దాన్ని అమెండ్మెంట్ చేయాలి. అటు విధంగా కాకుండా మరి కేంద్ర ప్రభుత్వాలు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది. అటు విధంగా కాకుండా దేశం యావత్తు ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్ అనుభవిస్తున్నారు. ఒక తెలుగు రాష్ట్రాలకే కాకుండా దేశవ్యాప్తంగా పార్లమెంట్లో బిల్లు పెట్టి రెండు బై మూడో వంతు మెజార్టీతో దాన్ని రాజ్యాంగ సవరణ చేసి మరి ఎవరైతే ఆ ఎస్సీ వర్గీకరణ మేము వ్యతిరేకిస్తున్నామో అందరికీ సమానమైన న్యాయం జరగాలని మేము కోరుతున్నాం. మా ప్రధానమైన డిమాండు మాకు సరైన న్యాయం జరగలేదు.
చేయాలని ఖచ్చితంగా ఉన్నప్పటికీ ఈ బీజేపీ ప్రభుత్వం మరి కోర్టులను కూడా మేనేజ్ చేసి ఈ యొక్క అన్యాయమైనటువంటి తీర్పుని తీసుకురావడం జరిగింది. మా డిమాండ్ ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించినటువంటి సామాజిక న్యాయం పూర్తిగా ఈ కులాలకు జరగాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించినటువంటి డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో భూ పంపిణీ జరగాలి, ఈ మద్యపానాన్ని నిషేధించాలి, రిజర్వేషన్లు పూర్తిగా అమలు జరపాలి అని చెప్పేసి ఆదేశించినప్పటికీ ఈ భూ పంపిణీ కానీ ఈ మద్యపానం ఇటువంటి ఈ విధానాలని అమలు చేయకుండా ప్రభుత్వం ఈ రిజర్వేషన్లనే ఏదో సాకుగా చూపి ఇందులో ఒక వర్గం ఎదిగిపోయింది, ఒక వర్గం తగ్గిపోయిందని చెప్పేసి సాకుగా చూపించడం తప్ప ఎవరి జనాభా కొంచెం ఎక్కువ ఉంటే అక్కడ కొంచెం ఆ ఆ కులాలకి ఈ రిజర్వేషన్లో కొద్దిగా ఎక్కువగా అనుభవించడం జరిగింది తప్పిస్తే టోటల్గా చూస్తే ఎక్కడ కూడా ఏ కులానికి అన్యాయం జరగలేదు. ఈ వర్గీకరణ సాకుతో రిజర్వేషన్లు ఎత్తేయాలని తప్పితే ఈ వర్గీకరణ నిజంగా వాళ్ళు కూడా చేయాలనేది కాదు. కాబట్టి వెంటనే ఈ ఎస్సీ వర్గీకరణను విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.